రెండేళ్ళయినా తప్పటడుగులే అంటూ అద్దె భవనాల్లో జిల్లా కార్యాలయాలు నడుస్తున్నటువంటి విధానాన్ని గురించి రాశారు. జిల్లా కేంద్రంలో ఇంకా అరకొర వసతులే, ఇరుకు గదుల్లోనే పలు జిల్లా కార్యాలయాలు, కార్యాలయాల్లో సిబ్బందికి ఫర్నిచర్కు రెండింటికి కొరతే, ప్రైవేటు భవనాల్లోనే పలు శాఖల కార్యాలయాలు, ప్రతిపాదనల దశలోనే సమీకృత కలెక్టరేట్ నిర్మాణం అంటూ ఒక ప్రధాన శీర్షిక. ఇది చాలా ఇంపార్టెంట్. మనకి జిల్లా కేంద్రం దాదాపు రెండేళ్ల పైన పూర్తి అవుతా ఉంది. కలెక్టరేట్ కొత్త భవనం కట్టడానికి ఆల్రెడీ నివేదికలు, ఎస్టిమేషన్లన్నీ పంపడం కూడా జరిగింది. అది ఇంతవరకు రాకపోగా ప్రభుత్వ కార్యాలయాలన్నీ అద్దె బిల్డింగ్లోనే నడుస్తూ ఉన్నాయి. కొన్ని చోట్ల కాలేజీలో పెట్టారు. జిల్లా కార్యాలయం అంటే జిల్లా నలుమూల నుంచి వస్తూ ఉంటారు. వచ్చే పోయే వాళ్ళతోటి ఆ చదువుకునే పిల్లలకి ఇబ్బంది. అంతేకాకుండా ప్రైవేటు కార్యాలయాల్లో, ప్రైవేట్ బిల్డింగ్లో పెడితే ఇప్పుడు మారుతున్న కాలానుగుణంగా వాళ్ళ అద్దెలు పెంచుతుంటే అద్దె శాంక్షన్ కాదు, అధికారుల చేతుల నుంచి డబ్బులు పడుతూ ఉంటాయి. ఇలాంటి సమస్యలతోటి మన జిల్లా కార్యాలయాలు నడుస్తూ ఉన్నాయి. డజనుకు పైగా శాఖల్లో ఇన్ఛార్జీలు దిక్కు. అంతేకాకుండా అధికారులు లేరు, జిల్లా అధికారులు లేరు, కొత్త పోస్టుల నోటిఫికేషన్ అసలు లేదు. అందువల్ల కొత్తగా వచ్చే ఆఫీసర్లు లేరు, అందరూ ఇన్ఛార్జీలు నడుస్తూ ఉన్నారు. ఇది ఇలా ఉంటే ఇక అధికారుల కొరత, ఈ అధికారుల కొరతోటి దాదాపుగా ఇన్ఛార్జీలే ఇక్కడ కొనసాగుతున్నటువంటి పరిస్థితి. జిల్లా ఏర్పడిన దగ్గర నుంచి ఇప్పుడు దాకా ఇన్ఛార్జీలే. మీరు చూస్తే టూరిజం, మెప్మా, డిఆర్డిఎలకు ఇన్ఛార్జి అధికారులే దిక్కు. ఇక జిల్లా వ్యాప్తంగా కొన్ని మండలాల్లో అయితే ఎంఆర్ఓలందరూ ఇన్ఛార్జీలే, ఇట్లా నడుస్తూ ఉంది. రేపల్లె, భట్టిప్రోలు, కారంచేడు, బాపట్ల మండలాలకు తహసీల్దారులందరూ ఇన్ఛార్జీలే. కాబట్టి ఈ అధికారులని రిక్రూట్ చేసుకోవాలి. అదేవిధంగా అద్దె భవనాల బాధ తప్పించి సొంతగా కార్యాలయం ఏర్పాటు చేసే పరిస్థితి చొరవ తీసుకుంటే ప్రభుత్వం, కూటమి ప్రభుత్వంలోనైనా సత్వరమే మన జిల్లాకి ఒక కలెక్టరేట్ బిల్డింగ్ వస్తుందని ఆశిద్దాం. దాదాపుగా పదిహేను వందల మంది సిబ్బంది మనకి కొరతుందంట జిల్లా వ్యాప్తంగా. అది రెవెన్యూ విభాగంలో రెండు వందల మంది కొరతుంది. చూడండి ఎంతమంది అవుట్ సోర్సింగ్లను పెట్టుకొని పని నడిపించుకుంటున్నారు, కానీ సిబ్బందిని చేర్చుకోవడంలో అలసత్వం వహిస్తుంది ఎందుకనో మరి ఆ ప్రభుత్వానికి తెలియాలి. దాదాపు పదిహేను విభాగాలు, వ్యవసాయ సహకార సంఘం, బీసీ కార్పొరేషన్, సమగ్ర శిక్షా అభియాన్, విద్యాశాఖ, ఇంటర్మీడియట్, ఎస్సీ ఎస్టీ వెల్ఫేర్ కార్యాలయాలు ఇవన్నీ అద్దె బిల్డింగ్లోనే ఉన్నాయి. కాబట్టి సత్వరమే కలెక్టరేట్ నిర్మాణాన్ని చేపడితే ఈ అద్దెలు, అధికారులు నెత్తి మీద పడే అద్దెల భారం తగ్గుతుంది. అదేవిధంగా సొంత కలెక్టరేట్ భవనం అంటూ ఒక ఒక గుర్తింపుగా మనకు ఉంటుంది. దానికి తగ్గట్టుగా ఈ అధికారుల రిక్రూట్మెంట్, సిబ్బంది రిక్రూట్మెంట్ కూడా చేసుకొని మరి పరిపాలన సాగిస్తే బాగుంటుందని చెప్పి చెప్పే ఈ వార్త. శిథిలమైన కొనసాగుతున్న పంచాయతీరాజ్ భవనం అంటూ కొన్ని బిల్డింగ్లు ఫోటోలతో రాశారు. తక్షణమే కలెక్టరేట్ భవనాన్ని కట్టాలని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని తెలియజేసుకుంటూ.